మీ బావ తీసుకో, అప్పు పైసలు తీసుకో.
ఈ పైసలు వద్దు, నువ్వు వద్దు. ఈ పైసలు ఏమంటే నువ్వు ఏమంటే మా బావ చచ్చిపోయాడు. పో అవతల పో.
డాక్టర్ డాక్టర్ పేషెంట్ ఫీజు కింద నేను తీసుకోండి.
ఈ పైసలు ఈ పైసల వల్లే ఒక పేషెంట్ చనిపోయిండు. నన్ను నమ్ముకొని ఇంకా చాలా మంది పేషెంట్లు. నీ డబ్బా తీయవద్దు పో.
ఈ డబ్బు డాక్టర్ వద్దన్నాడు, పేషెంట్ వాళ్ళు వద్దంటారు. ఈ డబ్బు ఏం చేయాలి? నేనే తీసుకుంటా. డాక్టర్ అన్ని ఐదు వందల నోట్లు ఇచ్చిండు, ఒక పది రూపాయలున్నాయా? ఆటోకు అప్పు.
నేను పైసలు ఇవ్వాలి డాక్టర్ అయ్యండి.
మీరు ఎంబీబీఎస్ చదువుకున్నారా?
చదువుకున్నా, ఓకే.
అప్పు ఇచ్చేవాడు వైద్యుడు, చిన్నప్పుడు చదువుకోలేదా? ఇవ్వండి. అవును డాక్టర్, ఈ మధ్యకాలంలో పోయే వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఎందుకు వాడిని చంపింది చాలదా? పో.
కోసం.